కృపాసత్య సంపూర్ణుడైన క్రీస్తు నామమున మీకు శుభం. మన పాఠం ప్రసంగి గ్రంథం 2వ అధ్యాయం. ప్రసంగి ఎవరో కాదు, సొలొమోనే. తృప్తి కోసం ఎన్నో మార్గాలను వెతికి చివరికి అంతా వ్యర్థమని గ్రహించిన అనుభవ వేదాంతి. సొలొమోను గొప్ప వేదాంతి మాత్రమే కాదు, చింతనాపరుడు. ఆ మాటకొస్తే ఈ రోజున కూడా అనేక మంది ఆధునిక వేదాంతులు తృప్తిని వెతుకుతున్నారు. దానిని కనుగొనలేక విషాదయోగం అవలంబిస్తున్నారు. ప్రసంగి మాటలు వినండి. 2వ అధ్యాయం మొదటి వచనం నుండి. నా హృదయంతో చెప్పుకున్నాను, నిన్ను సంతోషము చేత శోధించి చూస్తాను. నీవు మేలును అనుభవించి చూడు, కాని అది వ్యర్థ ప్రయత్నమే అయింది. నవ్వుతో నీవు వెర్రిదానివి అన్నాను. సంతోషంతో నీ చేత కలిగేది ఏమిటి అన్నాను. నా మనసు ఇంకా జ్ఞానమును అనుసరిస్తుండగా ఆకాశము క్రింద తాము బ్రతికే కాలమంతా మనుష్యులు ఏమి చేసి మేలు అనుభవిస్తారో చూడాలని తలంచి నా దేహమును ద్రాక్షరసము చేత సంతోషపరుచుకుంటానని, మతిహీనత యొక్క సంగతి అంతా గ్రహిస్తానని నా మనసులో నేను యోచన చేసుకున్నాను. నా కోసమై ఇండ్లు కట్టించుకున్నాను, ద్రాక్ష తోటలు నాటించుకున్నాను. నా కోసమై తోటలను శృంగార వనములను వేయించుకుని వాటిలో సకల విధములైన ఫలవృక్షాలను నాటించాను. వృక్షముల నారుమళ్లకు నీరు పారడానికి నేను చెరువులు తవ్వించాను. పనివారిని పనికత్తెలను సంపాదించుకున్నాను. నా ఇంటనే పుట్టిన దాసులు నాకున్నారు. యెరూషలేమునందు నాకు ముందు ఉన్న వారందరికంటే ఎక్కువగా పశుల మందలు, గొర్రె మేకల మందలు విస్తారముగా సంపాదించుకున్నాను. నేను ఆయా దేశములలో దొరికే సంపత్తును కూర్చుకున్నాను. నేను గాయకులను, గాయకురాండ్రను, మనుష్యులు ఆశించే సంపదను సంపాదించుకుని బహుమంది ఉపపత్నులను ఉంచుకున్నాను. నాకు ముందు యెరూషలేమునందు ఉన్నవారందరికంటే నేను ఘనుడనై అభివృద్ధి నొందాను. నా జ్ఞానము నన్ను విడిచిపోలేదు. నా కన్నులు ఆశించిన వాటిలో దేనిని అవి చూడకుండా నేను అభ్యంతరము చేయలేదు. నా హృదయము నా పనులన్నిటిని బట్టి సంతోషింపగా సంతోషకరమైనదేదీ అనుభవించకుండా నేను నా హృదయమును నిర్బంధించలేదు. ఇదే నా పనులన్నిటి వలన నాకు దొరికిన భాగ్యం. వింటున్నారా? సుఖ సంతోషాలకు ఏవి అవసరమో అవన్నీ అనుభవించాడు. ఈ రోజున లైంగిక వాంఛలు, కామ వికార చేష్టలు ఎక్కువవుతున్నాయి. సుఖవ్యాధులతో మనుషులు దుఃఖాల పాలవుతున్నారు.
సగటు మనిషిలో నైతిక శీలం నశించిపోతున్నది. లైంగిక విషయాలను గురించి పైకి ఎక్కువ మాట్లాడకపోయినా మనస్సులో లైంగిక నేరాలు సందడి చేస్తున్నాయి. లైంగిక శాస్త్రాన్ని గురించి సొలొమోనును అడగండి, మీకు ఎంతో చెప్తాడు. అతనికి 1000 మంది భార్యలున్నారు. వారు చాలక ఇంకా ఎందరో ఉంపుడు కత్తెలను పెట్టుకున్నాడు. ఆ విధంగా తృప్తి పొందుదామనుకున్నాడు. రకరకాల మద్యాన్ని సేవించాడు. వినోద కాలక్షేపాలలో మునిగి తేలిన శృంగార ప్రియుడు సొలొమోను. సప్తవ్యసనాలు అతణ్ణి నిలువెల్లా నింపాయి. నా హృదయమా సంతోషించు, ఆనందించు అని చెప్పుకుంటున్నాడు. చివరికి చేతులు వెల్లికలు వేసి ఇదంతా వ్యర్థం, వృధా అని ఒప్పుకుంటున్నాడు. తన ప్రక్కనే ఎందరో విదూషకులు, హాస్యగాండ్లు ఉంటారు. కడుపుబ్బ నవ్విస్తారు. చౌకబారు హాస్యాలు చెప్పి ప్రజలను నవ్విస్తారు. కాని ఇదంతా ఆత్మవంచన. ఇది కాలక్షేపం కాదు, కాలయాపన. ఆకాశము క్రింద అతడు చేస్తున్న ఈ ప్రయోగాలలో దేవుడు లేడు. సొలొమోను భోగవిలాసాలకు, ఉద్యానవనాలకు, ఎత్తైన మేడలకు ఎంతో డబ్బు దుబారా చేశాడు. ఈ మధ్య భూగర్భ శాస్త్రజ్ఞులు తమ తవ్వకాలలో అలనాటి సొలొమోను యొక్క కట్టడాల అవశేషాలను కనుగొన్నారు. మెగిద్దో అనే చోట తవ్వకాలలో సొలొమోను గుర్రపుశాలలు అవశేషాలు కనిపించాయి. అయినా సొలొమోనుకు ఎందుకన్ని గుర్రాలు? ధర్మశాస్త్రం అలా చేయకూడదని చెప్పలేదా? సొలొమోను వ్యవసాయ శాస్త్రం, నీటి పారుదల విధానాలు బాగా ఎరిగిన జ్ఞాని. పశువులను పెంచడం, వాటిని మేపడం మొదలైన అంశాలన్నీ అతనికి తెలిసినవే. సొలొమోనుకు ధననిధులకు కొదవలేదు. ఎంతెంతో బంగారం ఖజానాలో మూలుగుతున్నది. తన సుఖభోగాలకు, విలాసాలకు వెనక ముందు చూడకుండా, దేవుని మహిమను మనస్కరించకుండా ఖర్చు చేశాడు. హెర్మోను కొండ నుండి వచ్చే మంచును నిల్వచేసి అందులో శీతల పానీయాలను పెట్టి ఉంచాడు. ఈ రోజున నాగరిక యాంత్రిక యుగానికి సొలొమోను పితామహ ప్రపితామహుడు అనవచ్చు. రాత్రిపూట గాన కచేరీలు నడిపాడు. రకరకాల సంగీత బాణీలను ప్రోత్సహించాడు. కాని ఏమి లాభం? వీటి వల్ల అతని ఆత్మకు ఏమాత్రమూ శాంతి చేకూరలేదు. సొలొమోను తనకు కనిపించిన ఆకర్షణీయమైన వస్తువులన్నిటినీ కొనేశాడు. ఇలాంటి మనుషులు తుట్టతుదకు ఎలాంటి అశాంతితో తల్లడిల్లిపోతారో ప్రసంగి గ్రంథం తేటతెల్లం చేస్తున్నది. కొందరు ఆత్మహత్యలు చేసుకున్నవారు కూడా ఉన్నారు. ఎందరో ప్రఖ్యాత సినీతారలు చివరికి ప్రసంగి తీర్మానానికే వస్తారు. దేవుడు లేని వారి బ్రతుకులు ఎడారులైపోతాయి.
11వ వచనం నుండి ప్రసంగి అంటున్నాడు, అప్పుడు నేను చేసిన పనులన్నీ, వాటి కొరకై నేను పడిన ప్రయాసమంతా నేను నిదానించి వివేచించగా అవన్నీ వ్యర్థమైనవిగా, ఒకడు గాలికి ప్రయాసపడినట్లుగా అగపడింది. సూర్యుని కింద లాభకరమైనదేదీ లేనట్లు నాకు కనపడింది. రాజు తరువాత రాబోయేవాడు ఇదివరకు జరిగిన దాని విషయము సహితము ఏమి చేస్తాడో అనుకుని నేను జ్ఞానమును వెర్రితనమును మతిహీనతను పరిశీలించడానికి పూనుకున్నాను. అంతటా చీకటి కంటే వెలుగు ఎంత ప్రయోజనకరమైనదో బుద్ధిహీనత కంటే జ్ఞానము అంత ప్రయోజనకరమని నేను తెలుసుకున్నాను. జ్ఞానానికి కన్నులు తలలో ఉన్నవి, బుద్ధిహీనుడు చీకటిలో నడుస్తున్నాడు. అయినా అందరికీ ఒక్కటే గతి, అందరికీ సంభవించేది ఒకటే అని నేను గ్రహించాను. బుద్ధిహీనునికి సంభవించేదే నాకు సంభవిస్తుంది. గనుక నేను అధిక జ్ఞానమును ఎందుకు సంపాదించానా అని నా హృదయంలో అనుకున్నాను. ఇది వ్యర్థమే. బుద్ధిహీనులను గూర్చి ఎలాగో జ్ఞానులను గూర్చి కూడా జ్ఞాపకము ఎన్నటికినీ ఉంచబడదు. రాబోయే దినములలో వారందరూ మరువబడిన వారై ఉంటారు. జ్ఞానులు మృతి పొందే విధానం ఎటువంటిదో బుద్ధిహీనులు మృతి పొందే విధానము అలాంటిదే. ఇది చూస్తూ ఉంటే సూర్యుని క్రింద జరిగేది నాకు వ్యసనము పుట్టించింది. అంతా వ్యర్థముగాను ఒకడు గాలికై ప్రయాసపడినట్లుగాను కనపడింది. గనుక బ్రతకడం నాకు అసహ్యమైపోయింది. వింటున్నారా? సొలొమోనంత సంపన్నుడికి అంతా అనుభవించిన తరువాత తన బ్రతుకు మీద తనకే అసహ్యమనిపించింది. జీవితమంతా శూన్యమని సాక్ష్యమిస్తున్నాడు. ఇది నా ఆత్మకు వృధా ప్రయాస. సూర్యుని కింద ఇలాంటి బ్రతుకులకు అర్థం లేదు. నిర్దేవతత్వం, సుఖభోగలాలసత్వం మనిషిని చిట్టచివరికి ఆధ్యాత్మిక వికలాంగుడిగా చేసి విడుస్తాయి. రేపటి సంగతి ఎందుకు, తిని తాగి సుఖిద్దాం, ఇప్పుడు ఇక్కడ హాయిగా ఉంటే చాలు అనే మెట్ట వేదాంతం మనిషిని శూన్యంలోకి నెడుతుంది. స్వార్థం అనర్థకం. సొలొమోను చేసిందే చేస్తే చివరికి అతడు చెప్పిందే చెప్పాల్సి వస్తుంది. అంతా వ్యర్థం. జ్ఞానం మంచిది, చదువు మంచిది, కాని నిర్దేవ జ్ఞానం, నాస్తిక చదువు బ్రతుకును అర్థరహితం చేసి విడుస్తాయి. జ్ఞానికి కండ్లు తలలో ఉంటాయి నిజమే, కాని నీ మనస్సును వాడు, నీ తలను వాడు, నీ కండ్లు తెరిచి చూడు, చీకట్లో నడిచి మూర్ఖుడివైపోవద్దు. జ్ఞాని మూర్ఖుడు ఇద్దరూ చస్తారు, కాని అందులో తేడా ఉంది. మూర్ఖుడి చావు నరకంలోకి పొడిగించబడుతుంది.
నీ జీవితం నీవు అనుకున్నప్పుడు ముగించబడదు. నీవు కావాలనుకున్నట్టు పొడిగించబడదు. నిత్యత్వం నీ ముందున్నది, జాగ్రత్త. నిత్యత్వపు గడియారం నీ మరణపు గంట మోగించిందంటే అదంతే. బతికుండగా దేవుణ్ణి కలిగి ఉండి బ్రతుకు. నీవు తెలివిగలవాడివి కావచ్చు, విద్యాధికుడివై ఉండవచ్చు, నీకెన్నో డిగ్రీలు యోగ్యతాపత్రాలు ఉండవచ్చు గాని నీ చావు నీవే చావాలి, దాన్ని ఎవరూ ఆపలేరు. ప్రసంగి అనేదేమిటి? అంతా వ్యర్థం, అర్ధరహితం, శూన్యం, అగమ్యం. సూర్యుడి కింద నిర్దేవ ప్రపంచంలో ఏమి జరుగుతున్నది? ఎందరో శాస్త్రవేత్తలు ఎన్నెన్నో ప్రకృతి రహస్యాలను బయటికి తీశారు. కాని వారందరూ ఏరి సమాధుల్లోకి వెళ్ళిపోయారు. వారు ఎంతో కష్టించి పనిచేశారు. ఏది ఏమైనా దేవుడు లేని మంచి పని అంటూ ఉండదు. దేవుడు చేయించిన మంచి పనికి శాశ్వత విలువలు ఉంటాయి. 18వ వచనం నుంచి, సూర్యుని కింద నేను ప్రయాసపడి చేసిన పనులన్నిటినీ నా తరువాత వచ్చేవారికి నేను విడిచిపెట్టవలెనని తెలుసుకొని నేను వాటి యందు అసహ్యపడ్డాను. వాడు జ్ఞానము గలవాడై ఉంటాడో బుద్ధిహీనుడై ఉంటాడో అది ఎవరికి తెలుసు? అయితే సూర్యుని కింద నేను ప్రయాసపడి జ్ఞానము చేత సంపాదించుకున్న నా కష్టఫలమంతటి మీద వాడు అధికారి అయి ఉంటాడు. ఇది వ్యర్థమే. కావున సూర్యుని క్రింద నేను పడిన ప్రయాస అంతటి విషయమై నేను ఆశ విడిచిన వాడినయ్యాను. ఒకడు జ్ఞానముతోనూ తెలివితోనూ యుక్తితోనూ ప్రయాసపడి ఏదో ఒక పని చేస్తాడు. అయితే దానికోసమై ప్రయాసపడని వారికి అతడు దానిని స్వాస్థ్యముగా ఇచ్చివేయవలసి వస్తుంది. ఇది వ్యర్థం, గొప్ప చెడుగు అయి ఉన్నది. సూర్యుని కింద నరునికి తటస్థించే ప్రయాసమంతటి చేత, వాడు తలపెట్టిన కార్యములన్నిటి చేత వానికి ఏమి దొరుకుతున్నది? వాని దినములన్నీ శ్రమకరములే, వాని పాట్లు వ్యసనకరములు. రాత్రి అందైనా వాని మనస్సునకు నెమ్మది దొరకదు. ఇది వ్యర్థమే. అన్నపానములు పుచ్చుకొనడము కంటే, తన కష్టార్జితము చేత సుఖపడడము కంటే నరునికి మేలుకరమైనది ఏదీ లేదు. ఇది దేవుని వలన కలుగుతుందని నేను తెలుసుకున్నాను. ఆయన సెలవు లేకుండా భోజనము చేసి సంతోషించడం ఎవరికి సాధ్యం? ఏలయనగా దైవదృష్టికి మంచివాడుగా ఉండేవానికి దేవుడు జ్ఞానమును, తెలివిని, ఆనందమును అనుగ్రహిస్తాడు.
అయితే దైవదృష్టికి ఇష్టుడైన వానికి ఇవ్వడానికి ప్రయాసపడి పోగు చేసే పనిని ఆయన పాపాత్మునికి నిర్ణయిస్తాడు. ఇది వ్యర్థమే. ఒకడు గాలికై ప్రయాసపడినట్లుగా ఉన్నది. ప్రియ సోదరీ సోదరులారా, వింటున్నారా? నీకెంతో ఆస్తి ఉంది, ఐశ్వర్యముంది, ఇదంతా ఒకానొక రోజున విడిచిపెట్టిపోవాల్సి వస్తుంది అని నీవు ఆలోచించావా? ఈ ధనధాన్యాలు, వస్తువాహనాలు ఆ రోజున నీకేమి సహాయం చేయగలవు? కొందరైతే జీవితకాలమంతా ఆస్తిపాస్తులు సమకూర్చుకోవడానికే ఎంతో శ్రమ పడతారు, చెమటోడ్చి పనిచేస్తారు. చివరికి చచ్చిపోతూ పనికిమాలిన ఒక వారసుడికి అప్పగిస్తారు. కొందరైతే తమకు వారసులు లేనందున ఆ మొత్తాన్ని ఏదో ఒక క్రైస్తవ సంస్థకు రాసి ఇస్తారు. అయితే అది ఎలాంటి క్రైస్తవ సంస్థ? అది సువార్తను ప్రకటించే సంస్థ కాదనుకోండి. సువార్త పేరుతో వర్తకం చేసే సంస్థలున్నాయి. నకిలీ సువార్తను బోధించే సంస్థలివి. నిర్మలమైన వాక్యాన్ని వారు పంచరు, కల్తీ సరుకును వారమ్ముతారు. ఎన్నెన్నో క్రైస్తవ సంస్థలు క్రీస్తు లేని సంస్థలు. కొందరు వ్యక్తుల పేరు ప్రతిష్టల మీద ఆధారపడిన ప్రచార సంస్థలు. అంతా మోసం, శూన్యం, వృధా అంటున్నాడు ప్రసంగి. కొన్ని సంస్థలు ఆరంభంలో సువార్తనే ప్రకటించాయి. కాని డబ్బు ఎక్కువైన కొద్దీ పెద్ద పెద్ద కట్టడాలతో, ఆడంబరాలతో, శ్రేష్టమైన వస్తువాహనాలతో పేరు తెచ్చుకోవడానికి దుర్వ్యయం చేస్తున్నారు. సొలొమోను ఇదంతా స్వయంగా చూచాడు. ఇలాంటి సమస్యలనే స్వయంగా ఎదుర్కొన్నాడు. 1 రాజులు 12వ అధ్యాయంలో ఏం జరిగింది? తన రాజ్యమంతా కొడుకుకు వదిలేశాడు. అతని కొడుకు ఒట్టి మూర్ఖుడు. అతని మూలకంగా రాజ్యం చీలికలైపోయింది. అదంతా విషాదాంతం. ఎంతో పాటుపడి సంపాదించిందంతా అప్పగించడం అతనికి వైరాగ్య భావన కలిగించింది. అంతా శూన్యం, వృధా, వ్యర్థం అంటూ నెత్తిన చేతులు పెట్టుకుంటున్నాడు. ఇదంతా సూర్యుని కింద జరుగుతున్న వ్యవహారం. ఎఫెసీ 2వ అధ్యాయం 6వ వచనంలో మనిషిని చూడండి. క్రీస్తు యేసునందు ఆయన మనకు ఉపకారం చేశాడు. అత్యధికమైన తన కృపామహదైశ్వర్యమును రాబోయే యుగాలలో కనబరచాలనుకున్నాడు. క్రీస్తు యేసునందు నిన్ను తనతో కూడా లేపి పరలోకమందు తనతో కూడా నిన్ను కూర్చుండబెట్టుకున్నాడు. సొలొమోనుకు కనబడిన మనిషి వ్యర్థుడైన ప్రసంగి. నిర్దేవ వేదాంతంతో నిరుపయోగమైన శూన్యమైన బ్రతుకు ఎందుకు కొరగానిది.
అలాంటి వ్యక్తికి నిరీక్షణ లేదు. అతడు నిరాశావాది. అయినా దీనిని గురించి బాధపడడం అనవసరం. ఈ అధోగతిని ఎవరు మార్చగలరు? ఆ పని క్రీస్తునందు దేవుడే చెయ్యగలడు. నీవు స్వాస్థ్యం కోసం జీవిస్తున్నావా? నీవు దైవజనుడివా? నీవింకా రక్షించబడలేదా? రక్షణానుభవము లేని వ్యక్తికి ఎక్కడా ఎందులోనూ తృప్తి కలగదు. జీవితం రానురాను చేదెక్కిపోతుంది. చిట్ట చివరి ఘడియల్లో నీ చేతుల్లో మిగిలేది గుప్పెడు ఎండుటాకులు. వింటున్నారా? నీకెన్ని ఉన్నా క్రీస్తు లేకపోతే అంతా శూన్యమే. సొలొమోను మేధావి, మహాసంపన్నుడు, లలిత కళలలో సంగీత సాహిత్యాలలో ఆరితేరినవాడు. కాని ఆధ్యాత్మిక విలువలు చేజార విడుచుకొని ఎంతో నష్టపోయాడు. శ్రోత, నీవు చెప్పు, నీ జీవితంలో అంతా మాయా, అంతా ఒట్టిదే, శూన్యమే అనే తలంపు ఎప్పుడైనా వచ్చిందా? క్రైస్తవ జీవిత విధానం సన్యాసం కాదు, ఆధ్యాత్మిక విలువలను పాటించే జయజీవితం. సజీవ దేవుణ్ణి అనుభవిస్తూ ఇతరులతో పంచుకునే అనుభవమిది. క్రైస్తవుని జ్ఞానాన్వేషణ కేవలం స్వార్థ ప్రయోజనానికి కాదు. అర్థవంతమైన జీవితానికి ఏవేవో సంగతులు తెలుసుకుంటే చాలదు. నీ జీవితం దేవుడు నిర్ణయించిన విధంగానే నడవాలి. రైలు పట్టాలు తప్పకూడదు. అజ్ఞానము కాదు, జ్ఞానము కాదు, దానికి మూలమైన శక్తి ఏదో అది ముఖ్యం. దుష్టశక్తి సైతానీయం, దేవుని శక్తి దేవుని జ్ఞానం. మనకు క్రీస్తునందు తృప్తి ఎల్లప్పుడూ కలుగుతుంది. క్రైస్తవుని మనసు క్రీస్తు మనసే. ఫిలిప్పీ పత్రిక అంతా క్రీస్తు మనసును గురించి చెప్పబడింది. పౌలుకు క్రీస్తు మనసు ఉంది. పౌలుతో ఉన్న తిమోతికి, ఎపఫ్రొదితుకు క్రీస్తు మనసే ఉంది. ఫిలిప్పీ సంఘస్థులందరికీ కూడా క్రీస్తు మనసే ఉండాలని పౌలు ఆకాంక్ష. ప్రసంగి అన్వేషణ అంతా విఫలమైపోయింది. నిర్విరామంగా కృషి చేసి లోకజ్ఞానం సంపాదించుకుంటే మనిషికి ఆధ్యాత్మిక దప్పి తీరదు, ఆకలి తీరదు. ఎన్నెన్నో భవనాలు నిర్మించు, ఎన్నెన్నో కళలను ప్రోత్సహించు, ఇవన్నీ నీ మనసుకు క్షణికానందం కలిగిస్తాయి. అంతకు మించి మరేమీ లేదు. నీవు చేసే ప్రతి చెడు పనికి ప్రతిఫలం నీకిక్కడే ముట్టుతుంది. లోకజ్ఞానం ఎక్కువై పిచ్చెక్కిన వారెందరో ఉన్నారు. అందుచేత నీ జ్ఞానాన్ని వెర్రితనం దాకా పోనీయకుండా దేవుడే అదుపులో ఉంచాలి. ఈ లోకంలో విద్యాధికులు, పామరులు చనిపోయాక ఒకే పంక్తిలో పాతిపెట్టబడతారు.
ప్రసంగి ఆలోచన ధోరణి ఎలా ఉందో చూచారా? జ్ఞానం ఎంత ఉన్నా నీతి న్యాయాలు లేకపోతే అంతా వృధా. జ్ఞానాన్ని సంపాదించుకోవడానికి మనిషి ఎన్నో పాట్లు పడతాడు, అదంతా వృధా. ఎంత జ్ఞానమున్నా చివరికి సాధించేదేమిటి? నిత్యత్వంలోకి ఏమి తీసుకుని వెడతాము? ధనధాన్యాలు, సుఖభోగాలు చివరికి సమాధిలోకి పోవలసిందే. ఇహలోకానికి పరిమితమైన ఈ భోగభాగ్యాలు మరణంతో అంతమైపోతాయి. నీ ఆస్తికి వారసుడెవరు? వాడు చెడ్డవాడైతే అంతా ఒక త్రుటిలో దుర్వ్యయం చేస్తాడు. చివరికి మిగిలేది గుప్పెడు మన్ను. ఇదంతా చెబుతూ ప్రసంగి నిరాశావాదిగా నిట్టూరుస్తున్నాడు. ఆస్తిపాస్తులకు నీకు ఉన్న సంబంధము నిన్ను మానసికంగా పిచ్చివాణ్ణి చేస్తుంది. ప్రియ సోదరీ సోదరులారా, వింటున్నారా? నిత్యత్వంలోకి నీ వెంట వచ్చేదేమిటో ఆలోచించు. ఐశ్వర్యాన్ని అనుభవించు, కాని అది నీకే పరిమితమవుతుంది. దాన్ని నిత్యత్వం కోసం పెట్టుబడి పెట్టు. పరలోకంలో ఎంతో ఆనందిస్తావు. దేవుడిచ్చిన ఆశీర్వాదాలు నీకోసమే కాక ఇతరుల కోసం ఖర్చు చేసి చూడు. ఈ విధంగా ప్రసంగి ఈ అంశాన్ని తరచి తరచి చర్చిస్తున్నాడు. భౌతికవాదికి చిట్ట చివరికి ఆశాభంగమే ఎదురవుతుంది. పండితుడు పామరుడు ఒకే విధంగా చస్తారు. లౌకిక సంపదతో నీ మనసుకు ఆందోళనే కాని తృప్తి కలగదు. మానవ జ్ఞానం దేవుడు లేనిదే శూన్యానికి నడుపుతుంది. ప్రియులారా, నీవు యేసుక్రీస్తును నీ స్వకీయ రక్షకుడుగా ప్రభువుగా ఎరుగుదువా? నీకున్న వనరులను నిత్యత్వపు విలువల నెరిగి వినియోగిస్తున్నావా? అయితే ఈ పాఠమంతా నీకోసమే. ప్రభు అయిన యేసుక్రీస్తు వారి కృపాబాహుళ్యము, తండ్రి అయిన దేవుని మహావాత్సల్యము, పరిశుద్ధాత్మ యొక్క ఆదరణ మనకందరికీ సదాకాలము తోడై ఉండునుగాక. ఆమేన్.